నమస్కారం అండి. మన ఈరోజు బొడ్రాయి తండలో విలేజ్లో లాస్ట్ టైం వచ్చేసి మన రైతన్న Gun shot అనే మందు, ఎస్పీఎం Gun shot అనే మందు కొట్టారు. ఈ కొట్టిన తర్వాత దీంతో ఏమేమి పోయినాయో, ఏమేమి దీని ఏం దీని పనితనం ఏంటో ఒకసారి రైతన్న మాటల ద్వారా మనం తెలుసుకుందాం. అన్న నమస్తేనా?
నమస్తే అన్న.
అన్న నీ పేరు?
తేజావత్ భాష అన్న.
తేజాద్ భాష. ఏ ఊరన్నా?
బోడ్రైతండ.
బొడ్రాయి తండ. చెప్పన్నా, లాస్ట్ టైం మీరు మందు కొట్టారా?
కొట్టానన్న.
ఏ పని చేసిందో ఒకసారి చెప్పరా?
Gun shot పై ముడత, కింది ముడత, ఎర్ర నల్లి, పచ్చ నల్లి, గుబ్బకు, పూత కాతకు మంచి పనిచేసింది అన్న.
మంచి ఇగురు వచ్చిందన్న?
మంచి కూడా నీట్గా తేటగా ఉంది.
ఒకసారి చూడండి, ఇక్కడ చూడండి, మంచి సన్నటి ఇగురు. లాస్ట్కు పూతల నల్లి కూడా పోద్దండి.
పూత నల్లి పోయిందన్న.
పూతల నల్లి కూడా లేదని చూడండి. ఏ చెట్టు కానీ చూడండి ఒకసారి, ఏ చెట్టు చూసినా పూతల నల్లి, ఏ చెట్టు ఇది చూడండి. అన్న ఈ మందు మీకు ఎలా అనిపించింది అన్న?
బాగా రిజల్ట్ వచ్చిందన్న, మంచిగా.
బాగా రిజల్ట్ వచ్చిందా? లాస్ట్ ఈ చే-